telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to B V G updates YouTube channel. మనకి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించిన అప్డేటు, అదేవిధంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ చేయబోతున్నారు అన్నదానిపై అప్డేట్స్ అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఇప్పటివరకు ఖాతాలో కానీ పోస్ట్ ఆఫీసుల ద్వారా కానీ తీసుకునే వారికి డబ్బులు అనేది రాని వారు ఏం చేయాలి, మనకి ఎవరికైతే కట్టైన పెన్షన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేయాలి అన్నదానిపై ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇక ఇప్పటి వరకు మనకి వారం రోజుల నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు కూడా మీకు బ్యాంకు మెసేజ్ రాకపోతే పెన్షన్ డబ్బులు పడ్డాయని ఏం చేయాలి, ఏం చేస్తే మీకు ఆ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయో చెప్తాను. మనకి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఈ పెన్షన్ల పంపిణీ విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ముఖ్యంగా ఈ వీడియోలో మనకి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఎప్పటి నుంచి జరుగుతుంది, ఈ కొత్త రేషన్ కార్డులు ఉన్న వారందరికీ ఒక పెద్ద శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరికీ కీలకమైన అప్డేట్స్ అని అయితే మనకైతే ఈ వీడియోలో తెలుపుతాను. అదేవిధంగా ముఖ్యంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఏదైతే మహిళల దినోత్సవం నాడు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందో సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పంపిణీ చేస్తామని, అదేవిధమైనటువంటి ఏదైతే పెన్షన్ డబ్బులు రా నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు కూడా ఎప్పటి నుంచి జమ చేస్తారని అయితే చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక రెండు పథకాలు ఏదైతే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులు, ఈ రెండు పథకాలు మన రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత తొందరలో విడుదల చేయాలని అయితే చూ చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక దీనికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మండలి శాఖ విడుదల చేయడం అయితే జరిగింది. అప్డేట్స్ ఏంటో చెప్ప చెప్పడానికి తెలియజేయడానికి ఈ వీడియో అనేది మీకు రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కొత్త పెన్షన్లు ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు, ఈ కొత్త రేషన్ కార్డులు ఉన్న వారికి ఎటువంటి శుభవార్తలు, ఎటువంటి అప్డేట్స్ అనేది వాళ్ళకైతే ఉపయోగపడతాయి అన్నదానిపై పూర్తి వివరాలు, సుష్టత సమాచారం అనేది మీకు స్పష్టంగా అర్థమయ్యే విధంగా ఈ వీడియోని అయితే చెప్తాం. కాబట్టి సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఆ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మనకి ముఖ్యంగా ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగడం అయితే జరుగుతుంది. మనకి తెలంగాణ వరకు పెన్షన్ల పంపిణీ అనేది కొన్ని జిల్లాలలో అయితే జమ కావడం అయితే జరిగింది.
ఇక ఈరోజు కూడా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో మొత్తం పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. మనకి చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సిరిసిల్ల, మంచిర్యాల, ములుగు, వనపర్తి జిల్లాలటువంటి వారి ఏదైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి సికింద్రాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి వంటి జిల్లాలతో సహా మనకి ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. ఇక ఎటువంటి జిల్లాలు ఎవరైతే ఉన్నారో మీ బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేస్తూ ఉండండి. మరి రానున్న నాలుగు నుంచి ఆరు గంటలలో మీ మెసేజ్ అనేది రావడం అయితే జరుగుతుంది. పెన్షన్ల పంపిణీ అనేది మన పెన్షన్ల పంపిణీ అనేది మీకు పెన్షన్ ఖాతాలో డబ్బులు అనేది పడడం అయితే జరిగిందని. ఇక మనకి మహిళలకు ఇరవై వందల రూపాయలు కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏప్రిల్ ఏదైతే మే చివరి వారం లేదంటే జూన్ మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ల కోసం కొత్త పెన్షన్లకు మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించిన కొత్త సమాచారం అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.